ఓం ప్రభారూపాయ నమః. ఓం ప్రసిద్ధాయ నమః. ఓం పరమేశ్వరి నమః. ఓం మూలప్రకృతి నమః. ఓం అవ్యక్తాయ నమః. ఓం విద్యావ్యక్త స్వరూపిణ్యై నమః. ఓం వ్యాపిన్యై నమః.
శ్రీ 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 ముత్యాలమ్మ తల్లి దేవాలయం. ఈ దేవాలయం వేపగుంట జంక్షన్, విశాఖపట్నం జిల్లాలో ఉంది. ఈ దేవాలయం చాలా పవిత్రంగా ఎంతో అందంగా తీర్చిదిద్దారు. మంచి మంచి రంగులు వేసి కళగా తీర్చిదిద్దారు. అలాగే ధ్వజస్తంభం కూడా ఈ దేవాలయంలో ఉంది. దేవునికి ఎదురుగుండా ఈ మధ్యన రంగులు వేసినట్లు చాలా ఉన్నట్లుగా ఉంది. చాలా కళగా ఉంది. చాలా బాగా డిజైన్ చేశారు ఈ దేవాలయానికి. ఆ కమిటీ సభ్యులందరూ కలిసి ఈ దేవాలయానికి ఎంతో అభివృద్ధి చేస్తూ గత కొన్ని సంవత్సరాలుగా వస్తూ ఉన్నారు. ఇది దేవాలయం ప్రాంగణం అండి. ఆ రోజు బుధవారం అవడం వల్ల ఎంతోమంది భక్తులు వచ్చి ఉన్నారు ఆ ముత్యాలమ్మ తల్లి దర్శనానికి. ఇది ధ్వజస్తంభం చూశారా? ఇది ఎంట్ర ముందు భాగం అండి. దేవాలయం ఎంట్రన్స్ ముందు భాగం. ఇక ముత్యాలమ్మ తల్లి దేవాలయం అని బోర్డు కూడా ఉంటుంది. ఈ దేవాలయంలో చుట్టుపక్కలంతా కూడా ప్రకృతి ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది. మెయిన్ రోడ్డుకి దగ్గరలోనే ఉంది ఈ దేవాలయం అంతా కూడా. ఈ దేవాలయానికి ఈ మధ్యనే రంగులు వేయడం వల్ల ఎంతో కళగా, ఎంతో చక్కగా, ఆనందంగా చాలా బాగుంటుంది ఈ దేవాలయం. ఇది ధ్వజస్తంభం. ప్రతి దేవాలయంలో కూడా ధ్వజస్తంభం ఉంటుంది. ఇక్కడ ముత్యాలమ్మ అమ్మవారి తల్లికి ఎదురుగుండా ఈ దేవాలయం తో లో దేవ ధ్వజస్తంభం ఉండడం చాలా గొప్ప విశేషం. ఇది ముత్యమాంబ అమ్మవారి ఆలయం తాలూకా రూల్స్ రెగ్యులేషన్స్ అంటే ఇవన్నీ. ఏ ఏ మంత్రాలు చదివితే ఏ ఏ ఫలితాలు వస్తాయో తెలియజేస్తుంటారు. ఇది నాగప్రతిమలండి. దీన్నే సుబ్రహ్మణ్య స్వామి అని కూడా పిలుస్తారు. ఈ దేవాలయంలోకి వచ్చిన ప్రతి ఒక్క భక్తుడు ఈ నాగప్రతిమలకు పాలతో అభిషేకాలు చేస్తారు. ఆ తర్వాత పసుపు కుంకుమ జల్లుతారు. ఆ తర్వాత పువ్వులతో పూజలు చేస్తారు. ఇక్కడ ఎన్ని నాగప్రతిమలు ఉన్నాయో చూడండి. ఈ నాగప్రతిమలకి పూజ చేయడం వల్ల మీలో మీ జాతకంలో ఉండేటటువంటి దోషాలు తొలగుతాయి. అలాగే విద్యార్థులు చదువులో బాగా రాణిస్తారు. పెళ్లి కాని వారు ఎవరైనా స్త్రీలు ఉంటే వారికి పెళ్ళి అవుతుంది. మీ సంసార జీవితంలో ఏవైనా చిక్కులు ఉంటే ఆ చిక్కులన్నీ తొలగుతాయండి. అంతటి పవిత్రమైనటువంటిది ఈ నాగబంధం. ఇక్కడ చూసారా, చుట్టూ ఈ నాగబంధాలు ఉండడం ఈ దేవాలయంలో గొప్ప విశేషం అండి. ఈ దేవాలయంలో చూసారా, వెనకాతల వెంకటరమణమూర్తి అలాగే పార్వతీ పరమేశ్వరుల బొమ్మలు కూడా చూడండి. ఇక్కడ అన్నపూర్ణాదేవి ఇక్కడ ఉన్నది. స్వామి దగ్గర స్వామి కూడా అక్కడే ఉన్నారు. పరమశివుడు కొలువై ఉన్నాడు. ఆ పరమశివుడు కాశీ అన్నపూర్ణాదేవిని మాతా అన్నపూర్ణేశ్వరి అడుగుతున్నట్లుగా ఒక చిత్రం ఉంటుందండి. పార్వతీ పరమేశ్వర ఇద్దరు కూడా అక్కడే ఉన్నారు. ఈ జగతికి సృష్టికి స్థితి లయ కారకులైనటువంటి పార్వతీ పరమేశ్వరుల్ని చూద్దాం. అలాగే వారి వెనకాతల ఒక అద్భుతమైన చిత్రం ఉందండి. అదే కాశీ పుణ్యక్షేత్రం. అక్కడ గంగాహారతి ఇస్తున్నట్లుగా, అలాగే చుట్టూ ఇది చుట్టూ దేవాలయం అండి. ఈ దేవాలయ ప్రాంగణం అంతా చూడండి, ఎంతో చక్కగా విశాలంగా ఎంతో చాలా చాలా బాగుంటుంది. ఇది మెయిన్ రోడ్డుకి దగ్గరలో ఉంది. మెయిన్ రోడ్డు మీదే ఉంటుంది ఈ దేవాలయం. చాలా ఈ మధ్యన రంగులు గట్టా వేశారు. ఇది కాశీ అన్నపూర్ణాదేవి. ఆ వారి కిందనే కైలాసం శివయ్య తాలూకా శివలింగం కూడా ఉంటుంది. ఆ లింగానికి ఎప్పుడూ కూడా ప్రతి భక్తుడు కూడా నీళ్లు పోస్తూ ఉంటారు. శివలింగం ఎప్పుడూ కూడా తడిగానే ఉండాలండి. ఆ లింగం ఎప్పుడూ నీరు లేకుండా ఎండిపోకూడదు. అది ఆ లింగాన్ని ప్రతి భక్తుడు ముట్టుకుంటే మెత్తగా, స్పృశిస్తే మెత్తగా ఉండేటట్లుగా ఉండాలి. ఈ చెట్టు దగ్గరే మొట్టమొదట అమ్మవారు శ్రీ ముత్యాలమ్మ తల్లి అమ్మవారు వెలిసారని గుళ్ళో పంతులు గారు చెప్పడం, అక్కడ వాళ్ళందరూ చెప్పడం జరిగింది. ఇది దేవాలయం గుడిలోకి వెళ్ళేటటువంటి ఎంట్రన్స్. ఇది పోతురాజు అండి. అమ్మవారికి ఎదురుగుండా ఉంటాడు పోతురాజు. చూడండి ఎంత బాగా రంగులు వేసి పోతురాజును కూడా చాలా బాగా చక్కగా మంచి రంగులు వేసి ఎంతో అందంగా తీర్చిదిద్దారు ఈ దేవాలయంలో కమిటీ సభ్యులు. ఇది అమ్మవారి గుడిలోకి వెళ్తున్నటువంటి మెట్లెక్కి వెళ్తున్నాము. చూడండి, అమ్మవారు సాక్షాత్ అమ్మవారు దీపాల మధ్యన ఆ పైడి తల్లి, ఆ ముత్యమాంబ తల్లి అమ్మవారు ఎలా ఉన్నారో చూడండి. ఇక్కడ ముత్యమాంబ తల్లి అమ్మవారు ఈ ఉయ్యాలలో ఊగుతున్నట్లుగా ఉంటుంది. ఇది చాలా అద్భుతమైన విశేషం. ప్రతి భక్తులు వచ్చి అమ్మవారికి ముందు పూలతో పూజ చేసిన తర్వాత అక్కడ పారాణి అని ఉంటుందండి. ఆ పారాణి కార్యక్రమంలో ప్రతి ముత్తైదు ముత్తైదువు కూడా కాళ్ళకి పారాణి రాసుకుంటారు. ముత్తైదువులే కాదు, పిల్లలు, యుక్త వయసులో ఉన్నటువంటి ఆడపిల్లలు, అలా అందరూ ఆడవాళ్ళందరూ కూడా ఈ పారాణి కార్యక్రమం జరుగుతుంది. అలాగే దాని ఎదురుగుండా అమ్మవారండి దుర్గామాత. అక్కడ వేసినటువంటి విగ్రహాలు కూడా ఉంటాయి. ఆ విగ్రహాలను లోపల పెట్టారు చూడండి. అక్కడ అమ్మవారు సాక్షాత్తు ముత్యాల తల్లి అమ్మవారు. ఇక్కడ భక్తులందరూ కలిసి అమ్మవారికి పూజలు చేస్తున్నారండి. ఇక్కడ చూడండి, ఎంతో చక్కగా అమ్మవారిని చూస్తే మనకి రెండు కళ్ళు సరిపోవు. అత్యంత అద్భుతంగా అమ్మవారు ఉన్నారు. తల్లి కదా, తన భక్తుల్ని తన దగ్గరికి రప్పించుకుని తను చేత సేవ చేయించుకుంటుంది అమ్మవారు. అది కదా తల్లి బిడ్డల చేత సేవ చేయించుకున్నట్లుగా ఉంటుందండి. ఇది అమ్మవారు అండి. చూడండి, దేదీప్యమానంగా వెలిగిపోతుంది అమ్మవారు. ఆ దీపపు కాంతుల మధ్యలో అమ్మవారిని చూస్తే ఆ తల్లి కరుణా కటాక్ష వీక్షణలు ప్రతి భక్తుడికి కలుగుతాయని అనడంలో ఎటువంటి సందేహం లేదండి. ఈ దేవాలయం ముత్యమ్మ తల్లి అంత అద్భుతంగా ఉన్నది. తల్లి ఎప్పుడూ కూడా ఆ భక్తులు ఆ తల్లి దగ్గరికి వచ్చి దర్శనం చేసుకుంటూ తన కోరికలను తీరు అందరి కోరికలు తీరుస్తున్న కల్పవల్లి శ్రీ ముత్యమాంబ అమ్మవారి తల్లి అండి. ఇటువంటి తల్లి.
అవహ కామ ఆవహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం విందేయం యామశ్వం దురజానాం.
अश्वपूर्वां रथमध्यां हस्तिनादं प्रबोधिनीं श्रियं देवीमुपह्वये श्रीर्मा देवी जुषतां तां सोऽस्मितां हिरण्यप्राकारामार्द्रां ज्वलन्तीं तृप्तां तर्पयन्तीं पद्मे स्थितां पद्मवर्णां तां योपह्वये श्रियं चन्द्रां प्रभासां यशसा ज्वलन्तीं श्रियं लोके देवजुष्टामुदारां तां पद्मिनीं शरणमहं प्रपद्ये। लक्ष्मीर्मे नश्यतां त्वां वृणे। आदित्यवर्णे तपसोऽधिजातो वनस्पतिस्तव वृक्षोऽधबिल्वः तस्य फलानि तपसा नुदन्तु मायान्तरायाश्च बाह्य अलक्ष्मीः। उपैतु मां देवसखः कीर्तिश्च मणिना सह प्रादुर्भूतोऽस्मि राष्ट्रेऽस्मिन् कीर्तिवृद्धिं ददातु मे। क्षुत्पिपासां मलां ज्येष्ठामलक्ष्मीर्नाशयाम्यहम्। अभूतिमसमृद्धिं च सर्वां निन्नुत मे गृहात्। गन्धद्वारां दुराधर्षां नित्यपुष्टां करीषिणीम् ईश्वरीं सर्वभूतानां तामेव श्रियं नमसत्त्वा ममाभूतिं वाचसत्यमसीमहि। शूनां लोकमन्यशमहे शेषयतां यशः कर्दमेन प्रजाभूता मयि सम्भवकर्तमान्। श्रियं वासय मे कुले मातरं पद्ममालिनीम्। आपसृजन्तु स्निग्धानि चिक्रीतवश मे गृहे च देवी मातरं श्रियं वासय मे कुले। आर्द्रां पुष्करणीं पुष्टिं सुवर्णां हेममालिनीं सूर्यां हिरण्मयीं लक्ष्मीं जातवेदाम् आवह। आर्द्रां यः करणीं यस्मिं पिङ्गलां पद्ममालिनीं चन्द्रां हिरण्मयीं लक्ष्मीं जातवेदाम् आवह। ताम् आवह जातवेदो लक्ष्मीं मनपगामिनीं यस्यां हिरण्।
ఈ ముత్యమాంబ తల్లి గుడి వెనుక భాగాన అమ్మవారి చిత్రం కూడా ఉంటుందండి. అమ్మవారి కంఠాన్ని కింద శ్రీ పరమశివుడు కొలువై ఉన్నాడండి. ఇది అమ్మవారి విగ్రహం తాలూకా బొమ్మ అండి. దేవాలయం వెనుక భాగంలో ఉంటుంది అమ్మవారికి. ఈ దేవాలయం లోపల చూడండి, ఎంత విశాలంగా ఎంతో చక్కగా నిర్మాణం చేశారు ఆనాటి కమిటీ వారు. ఈ దేవాలయంలో అమ్మవారి పాదాలు చూడండి. ఈ అమ్మవారి పాదాలకి నిన్న భక్తి శ్రద్ధలతో నమస్కరించి అమ్మవారి ఆశీస్సులు పొందండి. ఈ దేవాలయంలో ముత్యాలమ్మకు జరుగునటువంటి పూజా కార్యక్రమాల తాలూకా వివరాలండి. ఇందులో చూపించిన విధంగానే అమ్మవారికి పూజలు నిర్వహిస్తారు. అలాగే ఈ ఎదురుగా ఉండేటువంటి గోవుకి పెట్టవలసిన పదార్థాలండి. అవి ఆవుకు తినిపించినట్లయితే మీ జీవితంలో అనేకమైనటువంటి లాభాలు పొందుతారండి. అంతటి మహిమైనటువంటిది గోవు. గోవును పూజించడం వలన.
सर्वमङ्गलमाङ्गल्ये शिवे सर्वार्थसाधिके शरण्ये त्र्यम्बके गौरि नारायणी नमोऽस्तु ते।